హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో అయితే sapota juice ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మండుతున్న ఎండలకి మనం బయట దొరికే జ్యూస్లు తాగడం కంటే మన చేతితో మనం చేసుకుంటే ఎంతో ఆరోగ్యకరంగానూ ఉంటాము మరియు రిఫ్రెషింగ్గా అవుతాము. sapota juice తయారు చేయడం కోసం ముందుగా ఒక త్రీ సపోటాస్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఒక గ్లాస్ వస్తుంది. త్రీ సపోటాస్ మీడియం సైజ్ తీసుకున్నాను. తీసుకున్న సపోటాలను ముందుగా నీట్గా శుభ్రంగా కడుక్కోండి. అప్పుడే దానికి ఉన్న దుమ్ము ధూళి అంతా వెళ్ళిపోతుంది. ముందులా కాదు కదా, ముందు కాలంలో అయితే మనం చెట్టు నుంచి తీసుకునే వాళ్ళం, బట్ ఇప్పుడు కాదు కదా, ఎక్కడి నుంచో తీసుకొస్తారో మనకు తెలియదు కాబట్టి ముందుగా వాటర్తో శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఆ సపోటాలను ఒక కత్తి తీసుకొని మధ్యలో కట్ చేసి సీడ్స్ మొత్తం తీసేయండి లోపలంతా. ఒకవేళ మీరు ఫుల్గా మాగిపోయినవైతే అసలు కత్తితో కట్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా అయితే చేత్తో అలా అంటే వచ్చేస్తాయి. సీడ్స్ మొత్తం బాగా తీసేయండి, పల్ప్ మొత్తం బాగుంటుంది. అప్పుడే సీడ్స్ ఉంటే మళ్ళీ కరకరలాడుతూ ఉంటుంది మిక్సీలో. ఇక్కడ నేను తీసుకున్న మూడు సపోటాలకి ఇంత పల్ప్ మాత్రమే అయితే వచ్చింది. ఇదైతే ఒక గ్లాస్ సరిపోతుంది కదా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇదైతే నాది జ్యూస్ మిక్సర్ అనమాట. తర్వాత తీసిన పల్ప్ మొత్తం జ్యూస్ జార్లోకి అయితే వేసేసుకోండి. ఆ పల్ప్ మొత్తం ముందుగా దాంట్లోనే ఉండిపోతుంది, జ్యూస్ పక్కకు వస్తుంది. మాదైతే మళ్ళీ వడగట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా జ్యూస్ జార్ నుంచి మనం గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ తీసిన పల్ప్ మొత్తం జ్యూస్ జార్లోకి వేసేసాను. ఇక్కడ నేనైతే sapota juice ని మిల్క్ యాడ్ చేయాలనుకుంటున్నాను. రొటీన్గా కాకుండా మిల్క్ యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అందుకే మిల్క్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ దాకా మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు మిల్క్ అయితే నచ్చితే వేసుకోండి, లేదంటే అది ఆప్షన్, మీ ఇష్టం. sapota juice ఎలా అయినా బాగుంటుంది. తర్వాత మీ స్వీట్నెస్కి తగ్గట్టు చక్కెర అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నాకు కొద్దిగా స్వీట్ కావాలి కాబట్టి నేనైతే త్రీ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. చూడండి, పల్పు చక్కెర అయితే మధ్యలో ఉన్నాయి, మిల్క్ మాత్రం రౌండ్గా ఉన్నాయి. అదే పల్పు మిక్స్ మొత్తం మిక్స్ అయిపోయేసి చక్కెర పల్పు అయితే జ్యూస్ అయితే మాత్రం బయటే ఉంటుంది అనమాట. డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. అదో చూడండి, పల్పు అయితే మధ్యలో ఉంది, మొత్తం జుట్టు అయితే మిక్స్ అయిపోయింది జ్యూస్ బాగా. మీరు నార్మల్ మిక్సీలో కొట్టుకున్నట్లయితే జ్యూస్ని అయితే వడగట్టుకోవాలి. నా మిక్సర్తో అలాంటి పని లేదు, డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు గ్లాసులోకి. మీరు నార్మల్ మిక్సీలో కొట్టినట్టయితే వడగట్టుకోండి ఖచ్చితంగా, అప్పుడే జ్యూస్ అనేది బాగుంటుంది తాగడానికి. లేదంటే పల్పు తగులుతూ ఉంటుంది మధ్యలో. కొంతమంది కల్లా పల్పీగా తాగడం కూడా ఇష్టం ఉంటుంది, అలా ఇష్టమైన వాళ్ళు అలా చేసుకోండి. తర్వాత ఒక two to three ice cubes అయితే యాడ్ చేసుకోండి, అప్పుడే కూల్గా ఉంటుంది బాగా. ఎండకు వచ్చిన వాళ్ళు అయితే బాగా రిఫ్రెష్ అవుతారు. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ sapota juice అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Keep smile.